ఎందుకంటే మీరు మాకు ఈ నోటీసులు ఇస్తున్నారు, మీ ఎవరికి అడ్డు అనేసి ఇస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు బట్టి, యాభై సంవత్సరాలు బట్టి ఇక్కడ కాపురం ఉంటున్నాం కదంటే, మీ అమ్మగారు ఇచ్చారా, మీ అత్తగారు ఇచ్చారా, మీ పుట్టింటి ఆస్తా, మీ అత్తింటి ఆస్తా మీరు ఇక్కడ ఉంటాకి అని అడుగుతున్నారండి. అదేంటండి అలా మాట్లాడుతున్నారండి అంటే, అంతే మీ పుట్టింటి కానీ తెస్తే చెప్పమ్మా, కాగితాలు ఉన్నాయేమో, లేకపోతే మీ అత్తగారు ఇచ్చారా, రాసి ఇచ్చిందే మీ అత్తగారు మీ మామగారు రాసి ఇచ్చారేమో ఇక్కడ ఉంటున్నామని. అంటే అదేంటండి మరి వెనకాల ఫారం ఉంది కదండి అంటే, ఈ రోజున న్యాయం ఎవరికి కావాలమ్మా, మిమ్మల్ని ఖాళీ చేసేయమన్నారు, మీ నోటీసులు ఇస్తున్నాము అంతవరకే, మీరు ఖాళీ చేసేయాలి, మీరు వెళ్ళిపోవాలి అని అడుగుతున్నారు. ఈఓ గారండి, పంచాయతీ పంచాయతీ అధికారులు అన్నారండి ఆ మాట.
నోటీస్ అడిగి
పంచాయతీ ఈఓ గారే అన్నారండి, ఈఆర్ఓ గారే అన్నారండి ఆ మాట.
విఆర్ఓ గారు విఆర్ఓ గారు ఏమండి, ముందు విఆర్ఓ గారు వచ్చారండి మా కాలువగట్టుకి. వచ్చి పదిహేడో తారీఖున వచ్చారండి, మిట్ట మధ్యాహ్నం వచ్చారండి. ఇంకా ఆదివారం రెండు రోజులు ఉందనగా వచ్చారండి. వచ్చి మీరు ఖాళీ చేసాలమ్మా ఇంట్లో నుంచి అని ఒక ఆడావిడ వచ్చారు, పేరు నాకు తెలియదండి, ఆవిడని ఆయన వచ్చారండి. వచ్చి వెళ్ళిపోవాలమ్మా, దేని దేనికోసం వెళ్ళిపోవాలండి, అసలు ఎందుకు వెళ్ళిపోవాలండి అంటే గవర్నమెంట్ స్థలాలమ్మా, ఫారం బాక్స్ స్థలాలు ఖాళీ చేయాలన్నారు. పైనుంచి నోటీస్ వచ్చిందని అడిగామండి. ఓ వచ్చిందమ్మా, ఆఫీస్లో ఉందా, మమ్మల్ని చెప్పమన్నారు, మేము చెప్తున్నామన్నారండి. నోటీస్ ఇవ్వకుండా వెళ్ళిపోమంటున్నారు, ఎలా వెళ్ళిపోతామండి ఇప్పుడు చిన్నపిల్లలతో అంటే మాకు అదంతా తెలియదు, ఖాళీ చేసేయాలి అన్నారండి. అదే సెంట్రల్ గవర్నమెంట్ మాకు నోటీస్ వస్తే మాకు ఆధార్ చూపించదండి. మీరు ఏ చెట్టు కిందకి వెళ్తే మాకెందుకు, పుట్టు కిందకి వెళ్తే మాకెందుకు, బ్యాగులెట్లు వెళ్ళిపోండి, మేము అమ్మేసి వెళ్ళిపోలేదా, మేము వచ్చేలేదా అంటే వాళ్ళు ఉన్నారండి, ఉన్నదండి అండి, వాళ్ళకి వెళ్ళిపోతారండి. మాకేముందని అమ్ముకుంటామండి. ఓ పూట పనిలోకి వెళ్ళిపోతే మాకు గడదండి. నెల రోజుల నుంచి అండి, డిసెంబర్ పదిహేడు తారీఖు నుంచి ఇప్పుడు వరకు కూడా ఎవరు కంటి మీద కునుకేలేదండి. అసలు ఒక రకంగా తిరుగుతున్నారండి జనం అందరండి. అసలు కూడు కూడా తిన్నది లేదండి, మనస్ఫూర్తిగా నిద్ర అయింది లేదండి. చిన్న చిన్న పిల్లలతో మేము ఎక్కడికి వెళ్ళిపోతామండి? మా పిల్లల చదువులు ఏమైపోతాయండి? ముసలి వాళ్ళు ఉన్నారండి, ఆ ముసలి వాళ్ళు తీసి ఏ చెట్టు కిందకి వెళ్ళిపోతామండి? ముసలి వాళ్ళకి ఎవరు ఆశ్రయం ఇస్తారండి? భర్తలేని ఆడవాళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? ప్రెగ్నెంట్ లేడీలు ఉన్నారండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారండి? ఇంతమంది జనాన్ని ఎందుకని ఉసిరి పెట్టడం?
ఈ నరసరాజు గారు మట్టుకు ఆయన వచ్చేమన్నారు, రెండు వేలు తీసుకున్నారు ఓట్లు ఊరికనే వేసారా మాకు అని అడుగుతున్నారండి. మాకు రెండు నాగరాజు గారు రెండు వేలు తీసుకున్నామంటండి, మీరు ఎత్తేనే మేము గెలుస్తామా అని అడుగుతున్నారు మమ్మల్ని. ఏంటంటే మీ ఓట్లు నాకు అవసరం లేదన్నారు. మా ఓట్లు అవసరం లేనప్పుడు కాలువ కొట్టుకొచ్చి దండాలమ్మ దశకాలమ్మ ఇంటికి పెట్టాలి మాకు ఓట్లు. మమ్మ ఆయాల మేము గ్యాపం ఉన్నామా? రెండు నూట నూట ఇరవై ఇళ్ళు గ్యాపం ఉన్నప్పుడు, ఓట్లు గ్యాపం ఉన్నప్పుడు ఇవాళ మేము ఆయన కంటిగా అంటలేదా? నాగరాజు గారు రావాలి. అది మాకు నాగరాజు గారే మమ్మల్ని ఎలా చేశాడు ఆయన. ఎంత పిల్లలు ఎక్కడికి వెళ్ళాం మేము, ఆయనే మమ్మల్ని వస్తున్నాడు.
మాకు హింసిస్తున్నారు, ఆయన హింసిస్తున్నారు.
పాలకోడలో పుట్టాడు, పాలకోడలో పుట్టి
వాళ్ళు కూడా చేస్తే న్యాయం చేయను అన్నాడండి ఆయన.
మేము ఎలా బ్యాగ్ పట్టుకెళ్ళిపోయామో వాళ్ళు కూడా బ్యాగులు పట్టుకుని వెళ్ళిపోవాలంట.
పాలకోడ న్యాయం చేయనంటున్నాడు. ఆడు నెత్తిన కొండరెట్టుకెళ్ళిపోయాడంట. ఆడు నెత్తిన కొండ వేసుకెళ్ళాడు. ఆడితోటి పలంకి మమ్మల్ని వేసుకుపోమంటాడా? కాదా, నెత్తిన కొండలు వేసుకుని ఆడు వెళ్ళాడు, ఆడితోటి పలంకి మేము వెళ్ళమా?
నేను బ్యాగ్ ఇచ్చుకొని వెళ్ళిపోలేదు, మీరు కూడా వెళ్ళిపోండి అని మమ్మల్ని నివసిస్తున్నారండి.
ఏ ఇంటికి వెళ్ళాలి
నలభై ఐదు సంవత్సరాలు ఎంతమంది ఎమ్మెల్యేలు రాలేదండి, ఎంతమంది కూడా మీకు ఏం అడ్లేదండి, మీకు పర్వాలేదని చెప్పారు. ఇప్పటికి ఈయన వచ్చాక మేము అడ్డం వచ్చామండి ఆయనకి.
మీకేంటంటే ఏమే ఏంటో మీకు ఓటు వచ్చిందని
మేము ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదండి, మేము అక్కడే ఉంటామండి. మాకు అయ్యే కావాలి, మాకు అరసెంట్ అయినా సెంట్ అయినా మేము అక్కడే ఉంటామండి.
నెత్తి మీద చెయ్యేసి
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన మర్యాద ఇచ్చి మాట్లాడలేదండి ఎవరు కూడా.
ఆ.
ఎగతాళి చేసినట్టు ఇష్టం లేనట్టే మాట్లాడి చిరాగ్గా గెంటి పడేసినట్టు సమాధానం చెప్పాడండి. ఆయన కాలు మీద పడినా ముందు ఎవడి కాలు మీద పడ్డాడో ఆడిల్లు ముందు పీకేయండి అన్నట్టు మాట్లాడి సమాధానం చెప్పారండి. ఎవరు కూడా సరైన సమాధానం ఇవ్వలేదు. ఇప్పుడు ఎవరైనా సరే గట్టిగా మాట్లాడాలి, మా కోసం రావాలి, న్యాయం చేయాలండి మాకు.
రాజులు అన్నవారు మా ఇంటి లేబర్ని చూడాలి కానీ నెత్తి మీద చెయ్యేసి ఏమేం గీమంటే మేమంటే బాధపడినప్పుడు ఆడదాన్ని ఏమే నీకు రాలేదంటే అని అడుగుతారండి రాజులు.
రోడ్లు వేసారు కదండి, రోడ్లు వేసారు, కరెంట్ ఇచ్చారు కదండి అని అడిగారండి. ఆ రోజు వెళ్ళి అడిగితే అండి రోడ్డు వేసినోడు అడగండి వెళ్ళి అన్నారండి, కరెంట్ ఇచ్చినోడిని అడగండి వెళ్ళి అన్నారండి. మేము ఎవరి దగ్గరికి వెళ్ళిపోతామండి? ఎవరి పదవులు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి అడుగుతామండి.
ఏ తలకు మాసినోడు వేసాడు,
ఎవరు ఎవరి దగ్గర వెళ్ళిపోతారండి? తలక మాసిన వాళ్ళు ఎవరండి?
ఏ తలకు మాసినోడు వేసాడు అని అడిగారు.
తలక మాసిన వాళ్ళు అయ్యుండే వేసారండి రోడ్లు. తలక మాసిన వాళ్ళు అంటే అంటే మా అందరు తలలు మాసినాయండి, మేము అందరం ఓట్లేసి గెలిపించుకోవడానికి ఊరికనే వేసారా అని అడుగుతున్నారు. మేము ఏమైనా అడిగామండి రెండు వేలు ఇమ్మని?
నెత్తి మీద చెయ్యేసి ఆడదాన్ని ఎవరు చేయనప్పుడు
ఇప్పుడు ఇంతమందికి రెండు వేలు మాకు సంవత్సరాల తరబడి ఐదు సంవత్సరాలకు రెండు వేలు సరిపోతాయండి? అసలు రెండు వేలు ఇచ్చినంత మాత్రం రెండు వేలు దెబ్బలేదా అని అడిగారండి. మేమేమో జబ్బుల్లో చెయ్యరు తీసుకోలేదు కదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి మేమేమన్నా దౌర్జన్యం చేయలేదు కదండి.
బూతు మాట్లాడారు,
అడగండి, నా మాట అబద్ధం ఇంతమంది కూడా అన్నారా లేదా రోజు?
బూతు మాట్లాడండి అన్నారు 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 బూతు మాట్లాడారండి ఆయన. ఆయన మాత్రం బూతు మాట్లాడారు, బూతు మాట్లాడారు.
ఊరికనే వేసారా మీ ఓట్లు ఎవరికి కావాలని అడిగారండి. మీరు రెండు వందల ఓట్లు ఉంటే ఆఫ్టర్ రెండు వందల ఓట్లు మీ ఓట్లు ఎవరికి కావాలని అడిగారండి.
ఆయన పాలకోడేరంటే అసహ్యం అన్నాడు. నేను ఎలా వెళ్ళిపోయాను మీరు వెళ్ళిపోండి అన్నాడు.
కలుగుతుందంటండి.
మర్చిపోలేదు మేము. పాలకోడేరంటే నాకు అసహ్యం, నేను ఎలా వెళ్ళిపోయాను మీరు ఎలా వెళ్ళిపోండి అన్నాడు. ఆయనకున్నది కాబట్టి వెళ్ళిపోయాడు, మాకు లేదు మేము ఎక్కడికి వెళ్తామండి?
ఆయనకి అసహ్యం అంటే ఆయన వెళ్ళిపోవాలి. అందరూ ఉన్న వాళ్ళ జీవితాలు
ఆయనే అన్నారు, అపరారు కొడుకు అన్నారు నాగరాజు. భయమేమి లేదండి. ఆడవాళ్ళని కూడా చూడలేదండి ఆయన. కోళ్ళు పట్టుకున్నామా, కోడవిల్లలు గెంటేస్తున్నారు మిమ్మల్ని అంటే కోడవిల్లలు కోళ్ళ మీద అడ్డం ఎగతాళి చేసాడండి ఆయన. ఒక అబ్బాయి మాకు ఏ ఆధారం లేదంటే ఈడెవడా ఈడు వెళ్ళిపిక అన్నాడు. అసలు ఏ మాటలు మా పాటలు పట్టించుకోలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, నాకు మా నాయ జరగలేదు. ఎమ్మెల్యే గారిని ఉసుగలుపుతున్నాడు ఇంకా ఆయన నాగరాజు గారు. పాలకోడేరు వాళ్ళు రోడ్డు కట్టు వాళ్ళు తీసేశారు, పాలది కూడా నా కాలు కట్టు వాళ్ళు కూడా లాగండి అన్నాడు. అంత ఒకటే మాట, అసహ్యం అంటే ఆయన పాలకోడేరు. ఆయనకి అసహ్యం అయితే మేము ఎక్కడికి వెళ్ళిపోతామయ్యా? పిల్లలతోటి ఎక్కడికి వెళ్తాం మేము? నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాం మేము. ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి బతుకుతాం మేము? మాకు ఏ ఆధారం లేదు. ఏంటి తలాలు ఇచ్చాం, ఇళ్ళు ఇచ్చాం, మళ్ళీ పైగా కాలంలో ఉన్నారు వాళ్ళని మాకు నోటీసులు. మేము ఎక్కడ కాలంలో ఉన్నాం? ఎవడు నోటీస్ తెచ్చినా మళ్ళీ మాకు ఎటకారం, మాకు బూతులు, ఆడవాళ్ళని కూడా చూడకుండా వెళ్ళిపోమన్నాం కదా, ఎందుకు వెళ్ళలేదు మీరు? మీ అమ్మగారు ఇల్లా, మీ బాబు గారు ఇల్లు అయ్యా మా మమ్మల్ని మాటలు. వాళ్ళ ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకే ఉన్నారు పెళ్ళాల బిడ్డలు, కానీ మమ్మల్ని ఎందుకు అంటున్నారు అలాంటి మాటలు? మాకేం అర్థం అవ్వలేదు. అనిపిస్తున్నారా వాళ్ళు అంటున్నారా మమ్మల్ని? అది మాకు అది ఒకటే కావాలి, న్యాయం కావాలి మాకు. అన్యాయంగా మేము వెళ్ళం. అది.